గోదావరి పుష్కరాల సందర్భంగా పుష్కర తీర ప్రాంతంలో, గోదావరి తీర ప్రాంతంలో ఉన్న దేవాలయాలని రెనోవేట్ చేయటమే కాకుండా ఉభయ గోదావరి జిల్లాల్లో ముఖ్యమైన దేవాలయాలు ఏవైతే ఉన్నాయో మద్ది ఆంజనేయ స్వామి కానీ, ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, మావుళ్ళమ్మ దేవాలయం, అలాగే భీమవరం సోమేశ్వర స్వామి దేవాలయం, క్షీర రామలింగేశ్వర దేవాలయం పాలకొల్లు, అలా పశ్చిమ గోదావరికి సంబంధించిన ముఖ్యమైన దేవాలయాలుగా కోట సత్యమ్మ దేవాలయం నిడదవోలు, అలాగే తూర్పు గోదావరికి సంబంధించి ద్రాక్షారామం, అయినవెల్లి, సామర్లకోట, అంతర్వేది, పిఠాపురం ఈ మొదలైన దేవాలయాల మీద కూడా భక్తులు పుష్కరాల సమయంలో వచ్చి ఈ దేవాలయాలను సందర్శ సందర్శిస్తారని భావించిన పరిస్థితుల్లో ఈ ప్రముఖ దేవాలయాలకు కూడా వెళ్ళే గోదావరి నుంచి వెళ్ళే అన్ని రోడ్లని కూడా కనెక్టింగ్ రోడ్లు అన్నింటినీ కూడా నిర్మాణం చేయాలా. దాంతోపాటుగా అక్కడ భక్తులకి వసతులు ఏదైనా అవసరమైన వసతులన్నింటినీ కూడా సమకూర్చాలా. ఒక టూర్ ప్యాకేజీని కూడా వీటి కోసం తయారు చేయాలని నేను ఆదేశించడం జరిగింది. దీన్ని కూడా ప్రముఖంగా ఈ దేవాలయాల మీద కూడా శ్రద్ధ పెట్టాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ధాన్యం నేరుగా ప్రభుత్వ సంస్థలు కానీ ద్వారా కొనుగోలు చేయాలా అని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ధాన్యం ప్రొక్యూర్మెంట్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలా, వీరి ద్వారా కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఐ కొనుగోలు చేయాలనే ఒక నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకోవటం, అలాగే ధాన్యం తేమ శాతాన్ని తగ్గించడం కోసం డ్రయర్లని అన్ని కోఆపరేటివ్ సొసైటీల దగ్గర, దాంతోపాటుగా మార్కెట్ కమిటీల దగ్గర పెట్టాలని, వచ్చే సీజన్ నాటికి అన్ని మై మైత్రి సంఘాలకి కూడా, రైతుమిత్ర సంఘాలకి కూడా ఈ డ్రయర్లను కొనుగోలు చేయటానికి అవకాశాన్ని కల్పిస్తూ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ, ఇవాళ పదహారు లక్షల రూపాయలు డ్రయర్ ఖర్చు ఉన్నప్పుడు ఎనిమిది లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అతివృష్టి కారణంగా ఎక్కడైనా పంటలు తడిసి పాడైన పరిస్థితిలో రైతు సాధికారిక సంస్థ ద్వారా రంగు మారిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం ఎంఎస్పీకే మినిమం సపోర్ట్ ప్రైస్ రేటుకే కొనుగోలు చేయాలి. ఇప్పుడు ఎయిడెడ్ ఏదైతే గవర్నమెంట్ గుర్తించిన పాఠశాలలో దాంతోపాటుగా ఆల్ ఇంజనీరింగ్, ఎంబీఏ, ఫార్మసీ, అలాగే మెడికల్ కాలేజీలు వీరందరికీ కూడా ఓటు హక్కు ఉన్న పరిస్థితుల్లో అందరూ కూడా దీన్ని గమనించి ఆ స్కూల్ ప్రిన్సిపాల్ ద్వారా సర్టిఫై చేయించి ఆ స్థానిక మీ మీ స్థానిక ఎంఆర్ఓల దగ్గర కానీ ఎండిఓ దగ్గర కానీ ఆ ఎన్రోల్మెంట్ ఓటు ఎన్రోల్మెంట్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నా. ఈ నెల పదహారు దాకా ఎన్రోల్మెంట్ చేసుకునే ప్రక్రియ కొనసాగుతుంది కనుక ఉన్న సమయం తక్కువ. అన్ని ప్రైవేటు విద్యా సంస్థలు, ప్రభుత్వంచే గుర్తించబడిన సంస్థలు అన్నింటికి కూడా అర్హత ఉన్న పరిస్థితుల్లో మీరందరూ కూడా ఎన్రోల్ చేసుకోవడం ద్వారా, ఓటు హక్కును ఎన్రోల్ చేసుకోవడం ద్వారా ఓ మంచి వ్యక్తిని ఎన్నుకునే అవకాశాన్ని మీరు పొందే అవకాశం ఉంది కనుక తప్పనిసరిగా ఓటు హక్కు ఎన్రోల్ చేసుకునే విషయంలో ఈ ప్రైవేటు కళాశాలల సిబ్బంది అంతా కూడా శ్రద్ధ చూపించి ఆ దిశగా ప్రయత్నం చేయాలని మనం చేస్తాం.